రేషన్ డీలర్ల సమస్యలను పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. గత ఐదేళ్లలో రేషన్ డీలర్లు పలు సమస్యలను ఎదుర్కొన్నారని ఆయన తెలిపారు. తిరుమల Tirupati రేషన్ డీలర్ల అసోసియేషన్ ప్రతినిధులు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ పేదలకు రేషన్ సక్రమంగా అందించాలన్నారు. రేషన్ డీలర్ల కమిషన్ పెంపు, డీలర్లకే లాగిన్ అవకాశం కల్పించే అంశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రేషన్ డీలర్ల జిల్లా అధ్యక్షులు Somasekhar, Chandrasekhar Reddy, Venkatesh, Giribabu, Nagaraja Shetty, D T Surendra, T D P corporator R C Munikrishna, T D P నాయకులు నగేష్, మహేష్ యాదవ్, జనసేన పట్టణ అధ్యక్షులు రాజారెడ్డి, కేఎంకే లోకేష్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
దేశాయ Tirupati నియోజకవర్గంలో రేషన్ షాప్ డీలర్ల అసోసియేషన్ అధ్యక్షులు, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ మరియు డీలర్ డీలర్స్ అందరూ కూడా దాదాపు నూట రెండు షాపులు, డీలర్ షాపులు Tirupati నియోజకవర్గంలో వేస్తున్న పంపిణీ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. గత ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ రేషన్ షాపులలో చాలా ఇబ్బందులు ఫేస్ చేయడం జరిగింది. చాలా బాధపడడం కూడా జరిగింది. వాళ్ళ ఆవేదన చాలా ఎక్కువగా ఉంది. ప్రభుత్వం, గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రేషన్ షాపులను ప్రక్షాళన మార్పులు చేసి వెహికల్స్ పెట్టి ఆ వెహికల్స్ ద్వారా ఇంటింటికి ఇవ్వాలని చూశారు. అది ఇంతవరకు ఎక్కడ కూడా సక్సెస్ కాలేదు. అయినా ఆయన ఏదో ప్రతి ఇంటికి రేషన్ ఇస్తానని ఎలక్షన్లో చెప్పేశాడు. సాధ్యం కాని పనులన్నీ కూడా చేశాడు. ఎగ్జాంపుల్, ఈ రేషన్ షాపులు నుంచి వెహికల్స్ పెట్టి ఇంటింటికి ఇవ్వడం అనే కార్యక్రమం సక్రమంగా జరగలేదు. అది గత ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది అనేసి కూడా ప్రజలు గుర్తించారు. ఈ వెహికల్స్ కొన్ని వీధులలో పోవు, కొన్ని చోట్ల పోయినా ఇంట్లో ఉండరు, వాళ్ళ సొంత కార్యక్రమాలకు వెళ్ళిపోతారు, పనుల కార్యక్రమాలకు వెళ్ళిపోతారు. అటువంటి ఇబ్బందులు చాలా ఫేస్ చేశారు. ఇటు వెహికల్స్ ద్వారా పంపిణీ జరగక, ఇటు రేషన్ షాపులో పంపిణీ చేయలేక చాలా ఇబ్బందులు పడి రేషన్ షాపులో వాళ్ళు కూడా కుంగి కుంగి కుంగిపోయారు. వాళ్లకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో గౌరవ వేతనం కూడా పెంచకుండా అలాగనే ఉంచేశారు. చాలా లబ్ధిదారులందరూ కూడా చాలా ఇబ్బందులు పడడం జరిగింది. అటువంటివి లేకుండా మాకు చేయాలని ఈరోజు రేషన్ షాప్ డీలర్లు వాళ్ళ అసోసియేషన్ అధ్యక్షులు మా దృష్టికి తేవడం జరిగింది. ఖచ్చితంగా కూడా దీన్ని గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి, అలాగే డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ రేషన్ షాపుల సమస్యను లబ్ధిదారులకు పంపిణీ చేసే డీలర్ల సమస్యను రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇది ఫస్ట్ మొట్టమొదటిగా మంత్రివర్యులు పౌర సరఫరాల మంత్రివర్యులకు ఇచ్చి వారి ద్వారా ఇటు deputy C M, chief minister Andhra Pradesh ఇద్దరికి కూడా ఇచ్చి వీళ్ళ సమస్యలను త్వరితగతిన పరిష్కరించి లబ్ధిదారులకు సౌకర్యంగా చేసే బాధ్యత తీసుకుంటానని చెప్పడం కూడా జరిగిందని కూడా తెలియజేస్తున్నాం.